హలో ఫ్రెండ్స్, మన మహా క్రియేషన్స్ ఛానల్ ఇప్పటి నుండి చిన్ననాటి కథలుగా మీ ముందుకు రాబోతుంది, గమనించగలరు. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. అనగనగా ఒక అడవిలో ఒక ఎలుక, కప్ప, ఉడత, కుందేలు స్నేహితులుగా ఉండేవి. అవి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో కలుసుకుని కష్టసుఖాలను చెప్పుకుంటుండేవి. ఒకరోజు అవి ఎప్పట్లాగానే కలుసుకుని మాట్లాడుకున్న తర్వాత అందరూ కలిసి ఒక చోటుకు వెళుతుంటే వాటికి ఒక చిరుతపులి ఎదురవుతుంది. అది ఎలుకను చూడగానే, బాగున్నావా ఎలుక అని అడుగుతుంది. నేను బాగానే ఉన్నాను పులిరాజా, మీరెలా ఉన్నారు అని ఎలుక అంటుంది. నాకేం ఎలుక, చాలా బాగా ఉన్నాను. నేను ఇలా ఉన్నానంటే కారణం ఆ రోజు నువ్వు నాకు పెట్టిన ప్రాణభిక్షే. నువ్వు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేను అని చిరుతపులి అంటుంది. నాదేముంది పులిరాజా, ఆ రోజు ఏదో నాకు చేతనైన సహాయం నేను చేశాను అని కప్ప, కుందేలు, ఉడతలను చూపించి, వీళ్ళు ముగ్గురు నా ప్రాణ స్నేహితులు పులిరాజా అని పరిచయం చేస్తుంది ఎలుక. ఓహో అలాగా, మీలో ఎవరికి ఏ సహాయం కావలసి వచ్చినా నన్ను అడగండి, చేస్తాను. సరే, నాకు కొద్దిగా పనుంది, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను అని చిరుతపులి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తరువాత ముగ్గురు స్నేహితులు ఎలుకతో, ఏమిటి ఎలుక, నీకు ఆ చిరుతపులి ఎలా తెలుసు అని అడుగుతారు. ఒకరోజు ఆ చిరుతపులిని వేటగాళ్లు బంధించి ఉంటే నేను కాపాడాను. అప్పటి నుండి నేను ఎక్కడ కనపడ్డా కలిసి మాట్లాడుతుంది అని ఎలుక అంటుంది. తరువాత ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయాక ఎలుక తను ఉన్న చోటుకు వస్తుంటే దారిలో దానికి ఒక పిల్లి అటుగా వెళుతూ కనిపిస్తుంది. దాన్ని చూడగానే ఈ మాయదారి పిల్లి ఇటెందుకు వచ్చింది అని కంగారు పడుతూ తను ఉండే చోటుకు వచ్చేసరికి దానికి తన బిడ్డ ఎదురు వచ్చి, అమ్మా, ఆ పిల్లి మన ముగ్గురు తమ్ముళ్ళని చంపి తినేసిందమ్మా, నేను ఎలాగోలో తప్పించుకున్నాను అని చెప్పేసరికి ఎలుకకు ఎక్కడలేనంత ఏడుపొస్తుంది. నాలుగు రోజుల తర్వాత అది మళ్ళీ తన స్నేహితులను కలవటానికి వెళుతుంది. అప్పుడు స్నేహితులు ముగ్గురు, నాలుగు రోజులుగా రాలేదు, ఏమైపోయావు, మేమే ఈరోజు నీ దగ్గరికి వద్దామని అనుకుంటున్నాము అని అడగగానే, నా పాలిట ఒక రాకాసి పిల్లుంది, దాని చూపు ఎప్పుడూ నా మీద నా పిల్లల మీదే ఉంటుంది. ఎన్నో రోజులుగా దాని బారి నుండి నా పిల్లలను కాపాడుకుంటూ వస్తున్నాను. మొన్న మీతో మాట్లాడి వెళ్లేసరికి అది నా నలుగురు పిల్లల్లో ముగ్గురిని పొట్టన పెట్టుకుంది. ఆ బాధతోనే నాలుగు రోజులుగా మీ దగ్గరికి రాలేదు అని ఎలుక తన బాధను స్నేహితులకు చెప్పుకుని ఏడుస్తుంది. అప్పుడు ఎలుక స్నేహితులు ముగ్గురు, నీకంత అన్యాయం చేసిన ఎలుకను అస్సలు వదిలిపెట్టొద్దు మిత్రమా, దానికి తగిన శాస్తి చేయవలసిందే అని ఆవేశంగా అంటారు. ఆ పిల్లి పులిలాగా చాలా పెద్దగా ఉంటుంది, మనమేమో చిన్న చిన్న జీవులం, దాన్ని మనమేం చేయగలం మిత్రులారా అని ఎలుక అనగానే, మనం దాన్ని శక్తితో ఏమీ చేయలేకపోవచ్చు, కానీ యుక్తితో చేయగలం. అయినా చిరుతపిల్లినే కాపాడిన దానివి నీకదొక లెక్క చెప్పు అని కుందేలు అంటుంది. అప్పుడు కప్ప, చిరుతపులంటే గుర్తొచ్చింది, ఆ చిరుతపుల్నే అడ్డం పెట్టుకుని ఆ పిల్లి అంతు చూద్దాం అని అనగానే, చిరుతపుల్ని అడ్డం పెట్టుకుని మనమేం చేయగలం అని ఉడత అంటుంది. కప్ప, నేను ఒక ఉపాయం ఆలోచించాను, అందరూ జాగ్రత్తగా వినండి చెబుతాను అని తన ఆలోచన గురించి ముగ్గురు మిత్రులతో చెబుతుంది. దానికి అందరూ సరేనని ఒప్పుకున్న తర్వాత సరే, రేపటి నుండి మన పథకం అమలు చేద్దాం అని నలుగురు స్నేహితులు అనుకుంటారు. చూశారుగా ఫ్రెండ్స్, నలుగురు మిత్రులు కలిసి పిల్లితో ఎలా ఆడుకుంటారో పార్ట్ టూలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.